అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ అయిన North Indian side dish recipe చూపించబోతున్నాను. ఇది పచ్చి పనసకాయ కూర. దీన్ని కతల్కి సబ్జీని కూడా అంటారు. చాలా రుచిగా ఉంటుంది. సో రండి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి నేను ఒక చిన్న సైజ్ పచ్చి పనసకాయని తీసుకున్నాను. కాయ బాగా ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. కొద్దిగా నూనె తీసుకొని కత్తికి రాసుకోవాలి. కట్ చేసేటప్పుడు పనసకాయ జిగురు కత్తికి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, పచ్చి పనసకాయ చాలా ఫ్రెష్గా ఉంది. రెసిపీ మొత్తంలో కూడా పనసకాయని కట్ చేయడమే కాస్త కష్టంగా ఉంటుంది. కత్తితో పాటు మీ చేతులకు కూడా కాస్త నూనె రాసుకోవాలి. పనసకాయ జిగురు అంటుకుంటే అంత ఈజీగా వదలదు. సో కాస్త ఎక్కువగానే నూనె అప్లై చేసుకోండి. పైన జిగురు అంటుకునే పార్ట్ని ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు మీకు కావాల్సినంత సైజ్కి ముక్కల్ని కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక గిన్నె నీళ్లలో కట్ చేసి పెట్టుకున్న పచ్చి పనసకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి ముక్కలు 90% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నేను వీటిని రఫ్గా 10 నిమిషాలు ఉడకపెట్టాను. మీరు వీటిని మరీ ఓవర్గా ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ముక్కలు కూడా బాగా ఉడికాయి. నెమ్మదిగా బయటికి తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఒక మసాలా మిశ్రమం చేసుకోవాలి. దీనికోసం మిక్సీ జార్లో తరిగిన అల్లం, తరిగిన 5 పెద్ద వెల్లుల్లి రెబ్బలు, ముందుగానే నీళ్లలో నానబెట్టుకున్న కాశ్మీరీ ఎండుమిరపకాయల్ని వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, కొన్ని లవంగలు, 2 యాలకులు వేసి ముందు నీళ్లు లేకుండా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయల్ని నానబెట్టుకున్న నీళ్లు సరిపడంత వేసుకొని మెత్తటి పేస్ట్లా రుబ్బుకోవాలి. మసాలా పేస్ట్ రెడీ అయింది, తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆవ నూనె వేసి ఉడికించుకున్న పనసకాయ ముక్కలు వేసి 5 నిమిషాలు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో ముక్కలను 5 నిమిషాలు అన్ని వైపులా కలుపుతూ ఇలా వేయించుకోవాలి. ముక్కలు విరగకుండా నెమ్మదిగా కలుపుతూ ఉండండి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముక్కల్ని గిన్నెలో తీసుకోవచ్చు. అదే కడాయిలో మరో 3 టేబుల్ స్పూన్ల ఆవ నూనె వేసుకోవాలి. మీ దగ్గర కనుక ఆవ నూనె లేకపోతే మీరు రోజు ఇంట్లో వాడుకునే ఏ నూనెైనా వాడుకోవచ్చు. నూనె వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ జీలకర్ర, పొడవుగా తరిగిన 3 పెద్ద ఉల్లిపాయల ముక్కలు వేసి 5 నిమిషాలు ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి.
ఉల్లిపాయలు బాగా రంగు మారిన తర్వాత రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా మొత్తం వేసి లో ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టు ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత సన్నగా తరిగిన 2 పెద్ద టొమాటో ముక్కలు వేసి టొమాటో ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 కప్పు ఉడకపెట్టిన పనసకాయ నీళ్లు వేస్తున్నాను. ఇది మసాలాని కాస్త పలసగా చేస్తుంది. దీన్ని మనం పచ్చి వాసన పోయేంత వరకు కాస్త ఉడకనివ్వాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, నూనె బాగా సెపరేట్ అయ్యింది. నెమ్మదిగా పనసకాయ ముక్కలు వేసి ముక్కలు మసాలాకి మొత్తం పట్టేట్టు బాగా కలపాలి. ఇప్పుడు 1 కప్పు నీళ్లు పోస్తున్నాను. చూడండి, నీళ్లు పోసిన వెంటనే మసాలా ముక్కలంతా నీళ్ళని బాగా పీల్చుకుంది. నేను ఇంకా కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. మూత పెట్టి చిన్న మంట పైన 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, ముక్కలకి మసాలా మొత్తం చాలా బాగా పట్టింది. మసాలా చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. లాస్ట్గా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ పనసకాయ కూరని నేను మంచి వేడివేడి బాస్మతి రైస్తో సర్వ్ చేస్తున్నాను. మీరు ఈ కూరని అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, అద్భుతమైన పచ్చి పనసకాయ కూర చాలా బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. పనసకాయ సీజన్లో మంచి పనసకాయలు ఫ్రెష్గా కొనుక్కొని ఇది చేసుకోండి. పనసకాయలతో ఆల్రెడీ ఒక బిర్యానీ చేశాను. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా మీరు ట్రై చేసి చూడొచ్చు. తప్పకుండా ఈ స్పెషల్ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.